నేను మీ KSnaidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. కరెంట్ షాక్ కొట్టిందబ్బా. ఎట్లా అంటే కరెంటు బిల్లు ఇచ్చినాడు ఈరోజు బిల్లర్ వచ్చి. మామూలుగా 600 700 వచ్చేటటువంటి కరెంటు బిల్లు 1200 1179 రూపాయలు వచ్చింది. దాంట్లో 723 రూపాయలు అదేదో కొత్త ఛార్జ్, తర్వాత 70 20లు, మొత్తం మీద 800 రూపాయలు కొత్త రకం ఛార్జీలు యాడ్ అయినాయి. అర్థం కావట్లే. 152 యూనిట్లు ఎంతో కాలినట్టుంది. ఈ విధంగా గతంలో కూడా వచ్చినాయి, అది ట్రూ అప్ ఛార్జీలని ఇక్కడ కూడా కలుస్తున్నాయి. మరి 600 700 వచ్చే కరెంటు బిల్లు నాకు ఈసారి దాదాపుగా 1200 వచ్చింది, ఒక 20 రూపాయలు తక్కువ. ప్రభుత్వాలు దయచేసి అదనపు భారాలు ప్రజల మీద రుద్దకుండా ఎవరైతే బకాయిలు ఉండి ఎగ్గొడతారో వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. వాళ్ళకి సంబంధించిన ప్రాపర్టీస్ని సీజ్ చేయండి. వాళ్ళకి సంబంధించినటువంటి ఫ్యాక్టరీలు కంపెనీలకి నోటీసులు ఇవ్వండి, వాళ్ళ దగ్గర రికవరీ చేయండి. సామాన్యుల మీద రుద్దితే మేము ఏడం తీసుకొచ్చి కట్టాలా? వచ్చేదే అంతంత మాత్రం. నిత్యావసర సరుకులు పెరిగిపోయా, కూరగాయల ధరలు పెరిగిపోయా, డీజిల్ ధరలు పెరిగిపోయా, పెట్రోల్ ధరలు పెరిగిపోయా, అన్నీ పెరిగిపోతూ ఉన్నాయి. ఏవేందో మొన్నటిదాకా 35 రూపాయలు, 33, 32 రూపాయలు ఉండే పాల ప్యాకెట్ 35 అయిపోయింది. పెరుగు ప్యాకెట్ 33, 34 ఉన్నింది, అది 35 అయింది. కొన్ని కంపెనీలు 40 కూడా అమ్ముతున్నారు. ఈ విధంగా పెంచుకుంటూ పోతే ఎంతన కట్టాలా? బాబుగారు కొంచెం మీరు కూడా ఆలోచించండి. పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఇలాంటి కొన్నిటి మీద ఎగ్జామ్షన్ ఇచ్చి తగ్గించి ఆ బకాయిలు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద పడి వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసుకొని ప్రజల మీద ఈ భారాన్ని తగ్గించండి. మీరు ఎలక్షన్ క్యాంపెయిన్లో తగ్గించను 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 అని అన్నారు. మరి ఇప్పుడు పెరుగుతూ ఉన్నాయి. 700 800 వచ్చే కరెంటు బిల్లు 1200 ఉంటే ఏడం తీసుకొచ్చి కట్టాలా? అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you.